గుజరాడ్పారా మండలం పుణ్యక్షేత్రమైన జనవాడలు శ్రీ కామాక్షితాయి మల్లికార్జున స్వామి వారి బ్రహ్మోత్సవాలు మే ఇరవై ఎనిమిదవ తేదీ నుండి జూన్ ఏడవ తేదీ వరకు దేవాదాయ ధర్మదాయ శాఖ అధికారులు చైర్మన్ ధర్మకర్తల మండలి సభ్యులు ఉభయ కర్తలు గ్రామ ప్రజలు సహాయ సహకారాలతో బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయని ఆలయ కార్యనిర్వహణ అధికారి గిరికృష్ణ తెలియజేశారు దేవస్థానానికి బ్రహ్మోత్సవాల కార్యక్రమం ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ఏడవ తారీఖు వరకు ఉత్సవాలు చాలా వైభవోపేతంగా జరగటానికి మేము మా అర్చకులు ఆర్టీఓ గారి సహకారంతో అన్ని శాఖల సమన్వయంతో ఈ కార్యక్రమాలను మీ సహకారంతో ముఖ్యంగా ఈ కార్యక్రమాలని దిగ్విజయం చేయాలని మేము దీనికి ప్రయత్నం చేస్తున్నాము దీనికి మీ సహాయ సహకారాలు కావాలి అదేవిధంగా మూడో తారీఖు వచ్చి రావణ సేవ నాలుగో తారీఖు వచ్చి వెండి నంది సేవ ఐదో తారీఖు రథోత్సవం ఆరో తారీఖు కళ్యాణోత్సవం జరుగుతుంది ఈ కార్యక్రమాల్లో సాంస్కృతిక కార్యక్రమాల్లో ప్రత్యేకించి ఇక్కడ నృత్య కార్యక్రమాలు డ్రామా కార్యక్రమాలు నాటకాలు ఇవే ఉంటాయి తప్ప పెద్ద భారీ స్థాయిలో ఏ కార్యక్రమాలు ఉండవు ఎందుకంటే ఆర్డీఓ గారు కలెక్టర్ గారు సిఏ గారు డిఎస్పీ గారు వారి ప్రత్యేక సూచనలు ఏంటంటే ఎలక్షన్ కౌంటింగ్ జరుగుతుంది కాబట్టి మీరు చాలా కేర్ఫుల్ గా ఉండండి పెద్ద పెద్ద కార్యక్రమాలు పెట్టొద్దని చెప్తున్నారు చాలా గట్టిగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు విధంగా తెప్పోత్సవ కార్యక్రమంలో కూడా ఎటువంటి కార్యక్రమాలు ఉండవు జస్ట్ పాట కచేరీ అంటే వాయిస్ తోనే వేరే కచేరీలు ఉండవు కాబట్టి ఈ విషయాన్ని అందరూ మీరు గమనిస్తారని తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా మొన్న ఆర్టీఓ గారికి జరిగిన సమన్వయ సమావేశంలో పోలీసు వారి సహకారం కోరడం జరిగింది ఇక్కడ కొద్దిగా తొక్కిసలాట్లు ఏమి జరగకుండా వాటి మీద చర్యలు తీసుకోమని అడుగున్నాము వైద్య ఆరోగ్య శాఖ వారు ప్రత్యేకించి త్రీ షిఫ్ట్ల ప్రకారము భక్తులందరికీ టాబ్లెట్స్ ఓఆర్ఎస్ అంబులెన్స్ త్రీ షిఫ్ట్లు ఉంటారు ఓఆర్ఎస్ ని ప్రత్యేకంగా వాళ్ళు ఒక క్యాన్స్ లో నింపుకొని రెడీ చేయమని చెప్పి ఆర్టీఓ గారు ప్రత్యేకంగా తెలియజేస్తున్నారు అదేవిధంగా గ్రామీణ మంచి నీటి సరఫరా కూడా కంటిన్యూగా ఉండేటట్టు భక్తులందరికీ అన్ని అందుబాటులో ఉండేటట్టు చర్యలు తీసుకుంటాము రోడ్డు రవాణా సంస్థ ఆర్టీసీ వారు ప్రత్యేకంగా నెల్లూరు నుంచి బస్సులు వేయడం జరుగుతుంది అదేవిధంగా విపరీతంగా ఉన్న ఆటోలను కూడా కంట్రోల్ చేయమని వాళ్ళు సూచన చేస్తున్నారు విద్యుత్ శాఖ కూడా అంతరాయం లేకుండా ఈ కార్యక్రమాలకి నిరంతరాయంగా విద్యుత్ ఇవ్వమని చెప్పి ఆడిఓ గారు తెలియజేస్తున్నారు అదేవిధంగా అగ్నిమాపక శాఖ వారి సహాయంతో ఆరో తారీఖు ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా ఈ కార్యక్రమాన్ని ఫైర్ ఇంజిన్ ఏర్పాటు చేయడం జరిగింది నియంత్రణ అనేది కొనసాగించడానికి వారు ప్రత్యేకంగా చర్యలు తీసుకో ఉన్నారు అదేవిధంగా రోడ్లు భవనాల శాఖ వారిని ఎక్కడన్నా గుంటలుంటే త్వరితగతిన వాటిని క్లోజ్ చేసి భక్తులకి ఇబ్బంది లేకుండా చూడమని చెప్పున్నాము ఇరిగేషన్ శాఖ వారి ఫిట్నెస్తో ఈ తెప్ప డ్రెడ్జింగ్ కూడా జరుగుతుంది అవసరమైనంత వరకు వారు నీరు వదలటానికి కూడా వారి సహాయ సహకారాలు అందిస్తారు ఫిషరీస్ శాఖ అదేవిధంగా మేము దేవస్థానం తరఫున భక్తులందరికీ మరియు భక్తుల కొంతమంది డోనర్ సహకారంతో సంయుక్త సహకారంతో అన్నదాన కార్యక్రమాలు నిరంతరాయంగా జరుగుతాయని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను మరీ ముఖ్యంగా ఏదన్నా ఉంటే మీరందరూ మాకు మంచి సలహాలు సూచనలు ఇచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి మీరందరూ సహకరించమని చెప్పి మరీ మరీ కోరుతున్నాం సార్ గతంలో టాయిలెట్స్ ఆప్షన్ అంటే దాన్ని సరిగ్గా నిర్వహించడానికి ఆప్షన్ పెట్టలేదు ఈ సంవత్సరం వాటి మీద ఆప్షన్ పెట్టి కేవలం పది రూపాయలు మాత్రమే టాయిలెట్స్ని ఉపయోగించుకోవడానికి వాటిని క్లీన్గా ఉంచడానికి ఆల్రెడీ మీరు చూసుంటారు వాటికంతా సున్నాలు వేయించి తలుపులు పెట్టించి నీట్గా వాడుతున్నారు కూడా ఇప్పుడు ఆ ఇది కూడా లేదు కానీ కొంతమంది ఏంటంటే ఫ్రీగా ఇవ్వని చెప్పి అడుగుతున్నారు ఈ బ్రహ్మోత్సవాల వరకు వాళ్ళ కాంట్రాక్ట్ని పిలిచి ఆ విషయాన్ని కూడా అడగడం జరుగుతుంది సార్ ఇప్పుడు బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి ఇరవై ఎనిమిదో తేదీ నుండి ఆరో తేదీ కళ్యాణోత్సవం వరకు జరుగుతుంది ఏడవ తేదీ నాడు ఏక సేవ చేస్తాము ఈ నాలుగు ఐదు ఆరు మూడు నాలుగు ఐదు ఆరు నాలుగు రోజులు మాత్రం విశేష పూజలు నవాభరణ శ్రీచక్ర నవాణ పూజలు ఉభయకర్తలకు మాత్రమే జరిపేటట్టుగా నిర్ణయం ఉన్నాం మిగతా రోజులన్నీ కూడా నవావరణం మాత్రం జరుగుతుంటుంది నవావరణం జరుగుతుంది అభిషేకాలు చిన్న చిన్న అభిషేకాలు అన్నీ జరుగుతాయి ఇవన్నీ కూడా నిత్య పూజలు అష్టోత్తర నామరాచారం కడ్గమాల పూజలు ఇవన్నీ కూడా నిత్యం జరిగేటట్టు ఏర్పాటు చేసినాం ఆ నాలుగు రోజులు మాత్రం ఆపై ఆ ఎక్కువ జనం ఎక్కువ ఉన్నందువల్ల ఈ యొక్క కార్యక్రమాన్ని మనం పూజకత్తిగా మనం నిర్వహించలేము కనుక భక్తులందరికీ సౌకర్యార్థం ఆ నాలుగు రోజులు మాత్రం ఆప్యాము విశేషం ఉభయకట్టల వరకు జరిపించేసి ఉభయాలు జరిపించి ఉత్సవాలు జరిపించేటట్టుగా టైంలో ఇన్ టైంలో జరగాలని మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం అదేవిధంగా నిత్య హోమం ఉంటుంది లాస్ట్ రోజు పూర్ణాహుతి కూడా కార్యక్రమం జరుగుతుంది బ్రహ్మోత్సవంలో తెప్పోత్సవంలో కానీ శాంతి ఉత్సవం అన్నీ ఉంటాయి కొన్ని అయిన తర్వాత ఐదు రోజుల పాటు అమ్మవారికి ఈ దీనిలో జరిగినటువంటి లోటు పాట విషయంగా పూర్తిగా ఉండదని కోసంగా వడాయిత ఉత్సవాలను ఐదు రోజులు జరుపుతాము ఎనిమిది నుంచి పన్నెండవ తేదీ వరకు ఐదు రోజుల పాటు వడాయిత ఉత్సవాలు అంటే స్వామిని అమ్మవారిని అలంకారం చేసి ఉయ్యాలు వేసి ఉయ్యాల మీద గురుతూ మంత్రాలు చెప్పి శాంతి మంత్రాలు చెప్పి వారిని శాంతి చేస్తాము